petrol thief, పెట్రోల్ దొంగ. నయన్పూర్ అనే ఒక చిన్న అందమైన ఊరు ఉంది. అక్కడి ప్రజలు అమాయకులు, ఇంకా కష్టపడి పనిచేసేవాళ్ళు. ఊరిలోని మగవాళ్ళు వ్యవసాయం చేసేవారు. పళ్ళు, కూరలు, పూలు పండించేవారు. వారి భార్యలు ఇంటి దగ్గర బుట్టలు, హ్యాండీక్రాఫ్ట్స్ తయారు చేసేవారు. వాటిని దగ్గరలోని పట్టణానికి తీసుకెళ్ళి అమ్మి డబ్బులు సంపాదించేవారు. ప్రతి వాళ్ళు తమ స్వంత స్కూటర్ లేదా ట్రాక్టర్పై సామాన్లను నింపి ప్రతిరోజు పట్టణానికి వెళ్ళి అమ్మి తిరిగి వచ్చేవారు. అదే ఊళ్ళో ఇద్దరు అన్నదమ్ములుండేవారు, రాము ఇంకా షాము. ఇద్దరూ పరమ బద్ధకస్తులు. వాళ్ళకి పని చేయటం, కష్టపడడం ఏమాత్రం నచ్చేది కాదు. కానీ తప్పక పని చేయాల్సి వచ్చేది. వాళ్ళిద్దరూ స్కూటర్పై పూలమ్మడానికి ప్రతిరోజు పట్టణానికి వెళ్ళేవారు. ఒకరోజు రాము అంటాడు, నువ్వు స్కూటర్లో పెట్రోల్ పోయించావు కదా, లేకపోతే మనం సిటీకి వెళ్ళలేం. ఊళ్ళో పెట్రోల్ బంక్ కూడా లేదు. షాము పెట్రోల్ పోయించడం మర్చిపోతాడు. కానీ అబద్ధం చెప్తాడు. హా రాము, నువ్వేం గాబరా పడకు, పెట్రోల్ ఇప్పుడు విమానంలా ఎగురుతుంది, పద పద. ఇద్దరూ స్కూటర్ మీద సామాన్లు ఎక్కించుకొని బయలుదేరతారు. కొంచెం దూరం వెళ్ళేసరికి స్కూటర్ కదలడానికి మొరాయిస్తుంది. స్కూటర్ సడన్ బ్రేక్తో ఆగేసరికి పక్కనే ఉన్న బురదగుంటలో రాము ఎగిరి పడతాడు. అరవడం ప్రారంభిస్తాడు. ఒరే గాడిద, విమానంలా ఎగురుతుందన్నావు, ఏమిటిది? ఇది చూసి షాము నవ్వుతూ అంటాడు, అరే రాము, ల్యాండింగ్లో ఏదో గడబడైనట్లుంది, అందుకే ఇలా జరిగింది, లేచిరా. రాము అతన్ని కోపంగా చూస్తాడు. బురదగుంటలోంచి బయటకొస్తాడు. చుట్టుపక్కల ఎవరినైనా పెట్రోల్ అడగాలనుకుంటాడు. అటువైపు నుంచి ఒక ట్రాక్టర్ వెళుతుంటుంది. దాని యజమాని ట్రాక్టర్ను ఆపి పక్కనే ఉన్న పొలం వైపు వెళ్తాడు. రాము, నాకు ఒక మంచి ఐడియా వచ్చింది. మనం ఈ ట్రాక్టర్లోంచి కొంచెం పెట్రోల్ దొంగిలిద్దామా? నీకేమన్నా పిచ్చెక్కిందా? ఆ ట్రాక్టర్ యజమాని వస్తే మన పని అంతే ఇక. నువ్వొక పని చేయి, నువ్వు అతన్ని మాటల్లో పెట్టు, ఇంతలో నేను పెట్రోల్ తీస్తాను. రాము ఆ ట్రాక్టర్ యజమాని దగ్గరికి వెళ్ళి అంటాడు, ఓ అన్నా, నాకు కొంచెం మీ సహాయం కావాలి. నేను బురదలో పడిపోయాను, కొన్ని నీళ్ళివ్వగలరా? శుభ్రం చేసుకుంటాను. ట్రాక్టర్ యజమాని అంటాడు, హాహా తప్పకుండా, ఇక్కడికి రా, నీకు నీళ్లు పోస్తాను. ట్రాక్టర్ యజమాని రాము వైపు గట్టి గట్టిగా నీళ్లు కొడతాడు. నీళ్ల బలానికి రాము బక్కగా ఉండడం వల్ల అటూ ఇటూ పడిపోతూ ఉంటాడు.
ఇంతలో షాము ట్రాక్టర్లోంచి పెట్రోల్ తీస్తాడు. తర్వాత వచ్చి అంటాడు, అరే రాము, ఇంకా ఎంతసేపు స్నానం చేస్తావు, ఇంకా చాలు పదా. రాము నడుం పట్టుకుంటూ అంటాడు, అవునన్నా, ఇంకా చాలు, ఒక నెలకు సరిపడా స్నానం చేయించారు, ఇంకా ఒక నెల దాకా స్నానమే చేయను. ఇద్దరూ ట్రాక్టర్ యజమానికి కృతజ్ఞతలు తెలిపి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఈరోజు భలే మజా వచ్చింది, డబ్బులు లేకుండానే పెట్రోల్ దొరికింది. మజా నీకొచ్చింది, నాకు కాదు. ఆ ట్రాక్టర్ అతను నా ప్రాణం తీసినంత పనిచేశాడు. షాము నవ్వుతూ అంటాడు, నాకు ఒక ఐడియా వచ్చింది. మనం ఇతరుల బళ్ళలోంచి పెట్రోల్ కొట్టేసి వాళ్ళ బండి ఆగిపోయినప్పుడు మనం సహాయం చేయడానికి వెళ్దాం. వాళ్ళ పెట్రోల్ వాళ్ళకే అమ్ముదాం. ఏమంటావ్? కానీ మనల్ని జనాలు గుర్తుపట్టరా? అరే, నువ్వు వేషం మార్చుకుని వాళ్ళ దృష్టి మరల్చు, నేను వెనక నుంచి పెట్రోల్ తీసేస్తాను. తర్వాత మనం మనలాగా సహాయం చేయడానికి వెళ్దాం, ఎవ్వరూ గుర్తుపట్టరు. ప్రతిసారి నన్నే ఇరికిస్తావు. ఇద్దరూ నవ్వుకుంటారు. మరుసటి రోజు వాళ్ళ వేట మొదలు పెడతారు. ఒక కారతను వాళ్ళకి కనిపిస్తాడు. అతను బంగారం కొట్టులో నగలు చూస్తుంటాడు. వాళ్ళు ఒక ప్లాన్ వేసుకుంటారు. రాము ఒక అమ్మాయిలాగా అతని దగ్గరికి వెళ్ళి అతన్ని మాటల్లో పెట్టేలాగా. అనుకున్నట్టుగానే రాము అమ్మాయిలాగా తయారయ్యి అతని దగ్గరికి వెళతాడు. అంటాడు, హలో, నేను నగలు సెలెక్ట్ చేసుకోవాలి, ప్లీజ్ మీరు నాకు హెల్ప్ చేస్తారా? అతను అమ్మాయిలా ఉన్న రామును చూసి ఫ్లాట్ అయిపోతాడు. ఆహా, మీలాంటి అందమైన అమ్మాయికి ఎవరు హెల్ప్ చేయనంటారు, తప్పకుండా. రాము అతన్ని మాటల్లో పెడతాడు. ఇంతలో షాము బయట అతని కారులోంచి పెట్రోల్ తీసేస్తాడు. తర్వాత ఒక విజిల్ వేస్తాడు. రాముకి ఈ సైగ అర్థమవుతుంది. స్టైల్గా అంటాడు, నాకు వీటిల్లో ఏదీ నచ్చలేదు, నేను వెళ్తాను అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఆ కారు అతను కొంచెం దూరం వెళ్తాడు. ఇంతలో కారు హఠాత్తుగా ఆగిపోతుంది. రాము షాము అతని వెనకే వస్తుంటారు. అంటారు, అరే ఏమైంది, ఇక్కడ ఆగిపోయారు? కార్లో పెట్రోల్ అయిపోయింది. నిన్ననే పెట్రోల్ పోయించాను. దగ్గరలో పెట్రోల్ బంక్ కూడా లేదు. ఇంటికెలా వెళ్ళాలో ఏమో. మా దగ్గర ఎక్స్ట్రా పెట్రోల్ ఉంది అన్నా, కావాలంటే మేం హెల్ప్ చేస్తాం. కొంచెం తక్కువ డబ్బులు ఇవ్వండి, ఏం పర్వాలేదు. మీలాంటి మంచివాళ్ళు ఇంకా ఉన్నారు ఈ లోకంలో, లేకపోతే సమయానికి ఎవరు హెల్ప్ చేస్తారు?
రాము షాము ఒకరిని చూసి ఒకరు నవ్వుకుంటారు. ఇదిగో మీ డబ్బులు తీసుకోండి, ఇలాగే ఎప్పుడూ అందరికీ సహాయం చేస్తుండండి. రాము షామును చూసి కన్ను కొడుతూ అంటాడు, అందరికీ సహాయం చేయడమే కదా మా పని. వాళ్ళిద్దరూ ఇలాగే ప్రతిరోజు ఎవరో ఒకరిని వెతుక్కుని ఒకసారి అమ్మాయిలాగా, ఒకసారి పోలీసులాగా, మరోసారి రిక్షావాలాలాగా, ఇంకోసారి ముసలివానిగా వెళ్ళి వాళ్ళని మాటల్లో పెట్టి వాళ్ళ బళ్ళలోంచి పెట్రోల్ దొంగిలించేవారు. ఊళ్ళో ఎవ్వర్నీ వదిలిపెట్టలేదు వాళ్ళు. ఒకరోజు ఊళ్ళో పంచాయతీ పెడతారు. అందరూ అక్కడికి వస్తారు. ఈ విషయం గురించి అందరూ చర్చించుకుంటూ ఉంటారు. వాళ్లలో ఒకతను అంటాడు, నీకు తెలుసా, ఒకరోజు నా బండిలో పెట్రోల్ అయిపోయింది. రాము షాము వచ్చి సహాయం చేశారు. ఇంకో వ్యక్తి అంటాడు, నాకు కూడా సాయం చేశారు. ఇది విన్న మూడో వ్యక్తి అంటాడు, హా, ఒకరోజు నా బండిలో కూడా సడన్గా పెట్రోల్ అయిపోయింది. అప్పుడు రాము షాము వచ్చి సహాయం చేశారు. సర్పంచ్ ఇదంతా వింటాడు, ఆలోచిస్తాడు, అంటాడు, అలా ఎలా జరుగుతోంది? అందరికీ సాయం చేయడానికి వాళ్ళిద్దరూ వస్తున్నారు. వాళ్ళకెలా తెలుస్తోంది ఎవరి బండిలో పెట్రోల్ ఎప్పుడైపోతోందో? అందరూ ఇది విని ఆలోచనలో పడతారు. ఏదో జరుగుతోంది, అదేంటో మనందరం కనిపెట్టాలి. మరుసటి రోజు ఎప్పట్లాగే రాము షాము ఎవరైనా దొరుకుతారని వెతుకుతూ ఉంటారు. వాళ్ళకి ఒక యువకుడు కనిపిస్తాడు. అతను తన స్నేహితునితో మాట్లాడుతూ ఉంటాడు. కారు పక్కనే ఆపుకుంటాడు. పద పద, అతని దృష్టి బండివైపు లేదు, మనం పెట్రోల్ తీసేద్దాం. ఇద్దరూ అతను చూసి పెట్రోల్ దొంగిలిస్తారు. కొంత దూరం వెళ్ళేసరికి ఆ యువకుడి కారు కూడా ఆగిపోతుంది. ఏమైందన్నా, పెట్రోల్ అయిపోయిందా? మేమేమైనా సహాయం చేయాలా? తప్పకుండా, మీకు పుణ్యం ఉంటుంది. వాళ్ళు పెట్రోల్ బాటిల్ని ఆ వ్యక్తికి ఇవ్వగానే అతను అరవడం మొదలు పెడతాడు. ఇదేంటి నీళ్లు? మీరు పెట్రోల్ అని చెప్పి నీళ్ళు అమ్ముతున్నారా? ఉండండి, ఇప్పుడే పోలీసుల్ని పిలుస్తాను. ఈ మాటలు విని భయపడిపోతారు. అతనితో అంటారు, అలా ఎలా, మేం నీ బండిలోంచే పెట్రోల్ దొంగిలించాం, నీళ్ళెలా అవుతాయి? అరే ఏం మాట్లాడుతున్నావు, తెలివిలేదా? ఇంతలో వెనకనే దాక్కున్న ఊళ్ళోని వాళ్ళందరూ వస్తారు. అంటారు, ఏం రాముషాము, ఈసారి మేమేమైనా సాయం చేయమా? ఎప్పుడూ మీరే అందరికీ సాయం చేస్తారు. ఇద్దరిని వేళాకోళం చేస్తారు.
సిగ్గులేదు, స్వంత ఊరి వాళ్ళనే మోసం చేస్తారా? ఇద్దరినీ పోలీసులకు అప్పగించండి. అక్కడ కష్టపడితే బుద్ధొస్తుంది. కష్టమంటే ఏంటో ఇద్దరికీ తెలిసొస్తుంది. ఊరి వాళ్ళందరూ రాము షాముని పోలీసులకు అప్పగిస్తారు. అక్కడ జైల్లో కష్టపడుతూ పనిచేస్తూ, అంతా నీ వల్లే జరిగింది. కాదు కాదు నీ వల్లే, లేదు నీ వల్లే, ఇలా ఇద్దరూ ఒకరినొకరు నిందించుకుంటూ ఉంటారు. చూసారా ఫ్రెండ్స్, కష్టపడకపోవటం వల్ల ఫలితం ఎప్పుడూ చెడుగానే ఉంటుంది. అందుకే ఎప్పుడూ సులువుగా దొంగతనం చేసి లేదా కష్టపడకుండా డబ్బులు సంపాదించాలనుకోకూడదు.